అందరికీ నమస్కారం. ముఖ్యంగా అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అనుబంధ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఒక ముఖ్యమైన విజ్ఞప్తి ఏమిటంటే, మరి ప్రతి మండలంలో ఈ రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాం పెడతా ఉన్నాం. చాలా వరకు చాలా మండలాలు అయిపోయినాయి, ఒకటో రెండు మిగిలినాయి, అవి కూడా రేపు ఎల్లుండో అయిపోయే ఛాన్సెస్ ఉంది. కాబట్టి కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేకమైన విజ్ఞప్తి, ప్రతి ఊరిలో కొత్త రేషన్ కార్డులు కానీ, లేకుంటే అదనంగా పేర్లు యాడ్ చేసినటువంటి రేషన్ కార్డులు కానీ ఒక యాభై నుంచి వంద, రెండు వందల వరకు ఉంటుంది. మరి ఎన్ని ఉన్నా ఆ బెనిఫిషియర్స్ను ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యన ఒక అరగంట సేపు ఒక దగ్గర కూర్చొని పెట్టి వాళ్ళకు మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండ్రు, మాట నిలబెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారి వారి సూచన మేరకు, వారి ఆశీర్వాదం వల్లనే ఈ రేషన్ కార్డులు వచ్చినాయి. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు, గౌరవ ముఖ్యమంత్రి గారు మాట నిలబెట్టుకున్నారు. ఈ విషయాన్ని అందరూ కూడా విడమర్చి చెప్పి, గతంలో పది సంవత్సరాలు ఎవరు కూడా ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. గత ప్రభుత్వం మాటలు చెప్పింది కానీ ప్రజలను మోసం చేసింది. మరి ఈ ప్రభుత్వం చెప్పిన మాట కట్టుబడి వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా గమనించాలని చెప్పి మీరు పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఊర్లో ఏవైతే మీటింగ్ కండక్ట్ చేసిండ్రో అవి వాట్సప్, ఫేస్బుక్లలో తప్పకుండా అప్లోడ్ చేయాలి. ఎక్కడ ఉన్నా ఇది ప్రచారం కూడా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి రేపటి నుంచే అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని మీ అందరూ కూడా సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.